సీతాపట్నం అనే ఊళ్ళో ఎస్ఆర్ ఇంటర్ కాలేజ్ ఒకటి ఉంది. అక్కడ చాలామంది పిల్లలు చదువుతూ ఉన్నారు. అయితే వినాయక చవితి ఉండటం వల్ల అక్కడ స్టూడెంట్స్ వినాయక చవితి సంబరాలు చేద్దామని అనుకుంటారు. అందరూ వెళ్లి అక్కడ ఉండే ప్రిన్సిపల్ని పర్మిషన్ అడుగుతారు. ప్రిన్సిపల్ సరే అని ఒప్పుకుంటాడు. తరువాత అక్కడ ఉండే లెక్చరర్స్ని కూడా పర్మిషన్ అడుగుతారు. కానీ అక్కడ ఉండే ఒక ఫిజిక్స్ లెక్చరర్ సావిత్రి మాత్రం ఒప్పుకోవడానికి ఆలోచిస్తుంది. సీత మరియు దివ్య అనే ఇద్దరు స్టూడెంట్స్ వినాయక చవితి చందా ఎత్తడానికి లీడ్ చేస్తూ ఉంటారు. అందరూ ఒప్పుకున్నారు. ఒక్క ఫిజిక్స్ మేడం మాత్రమే ఒప్పుకోవడానికి ఆలోచిస్తుంది. ఒకసారి వెళ్లి ప్రిన్సిపల్ గారిని కలిసి అడుగుదాం. అది కాదక్కా, తను ఒప్పుకోలేదని అనలేదుగా, ఆలోచిస్తున్నానని అన్నారు. ఆగు, మేడం ఒప్పుకుంటారు. సరే అయితే మనమిప్పుడు అర్జెంటుగా వెళ్లి వినాయక చవితి కోసం మన జూనియర్స్కి మరియు మన క్లాస్మేట్స్ అందరికీ వివరంగా చెప్పాలి. సరళ దివ్య మరియు సీత స్నేహితురాలు. ఒకసారి ప్రిన్సిపల్ గారికి ఇన్ఫార్మ్ చేయవే, మనం ఎంత డబ్బులు కలెక్ట్ చేస్తున్నామనేది. నేను ఆల్రెడీ ప్రిన్సిపల్ సార్కి ఇన్ఫార్మ్ చేశాను. సీత, దివ్య మరియు ఇంకొంతమంది పిల్లలు కలిసి ప్రతి క్లాస్కి వెళ్లి వినాయక చవితి సందర్భంగా చేసే వేడుకలన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. తర్వాత రోజు అందరికీ డబ్బు తెచ్చివ్వమని చెప్తారు. ఆ తర్వాత రోజు చాలా మంది పిల్లలు డబ్బు తీసుకొస్తారు. దివ్య, సీత, సరళ ఇంకా కొంతమంది వాళ్ళ ఫ్రెండ్స్ కలిసి డబ్బులు కలెక్ట్ చేస్తూ ఉంటారు. అయితే ఫిజిక్స్ మేడం ఉండే క్లాస్కి చేరుకుంటారు. ఎందుకొచ్చారు? నిన్న స్టూడెంట్స్ అందరికీ వినాయక చవితి వేడుకల కోసం ఎక్స్ప్లెయిన్ చేశాం మేడం. డబ్బు తీసుకురమ్మని చెప్పాం, అవి కలెక్ట్ చేయడానికి వచ్చాం మేడం. క్లాస్ అవుతున్నప్పుడు ఏంటి మీ డబ్బుల కలెక్షన్? ఏంటి మీ గోలా? ఏదైనా క్లాస్ అయిపోయాక చూసుకోండి. అది కాదు మ్యామ్, వినాయక చవితి పండుగకి ఇంకా ఎక్కువ రోజులు లేవు. అక్క నువ్వాగు. సారీ మ్యామ్, సారీ, మీ క్లాస్ అయిపోయాక మేమొస్తాం అని చెప్పి అక్కడ క్లాస్ రూమ్ నుండి బయట గ్రౌండ్లోకి వచ్చేస్తారు. ఎందుకే నన్ను ఆపుతున్నావు? మేడంతో వాదిస్తున్నావేంటక్కా? ఆవిడకిప్పటికే వినాయక చవితి వేడుకల మీద ఇంట్రెస్ట్ లేదు. వాదించి ఇంకా పండుగని స్పాయిల్ చేద్దామనుకుంటున్నావా ఏంటి? మేడంతో మనం వాదిస్తే మనకి వర్క్ ఎక్కువ ఇస్తుంది. మన ఇంటర్నల్ మార్క్స్ మరియు ప్రాక్టికల్ మార్క్స్ సావిత్రి మేడం చేతుల్లోనే ఉంటాయి. కొంచెం జాగ్రత్త, కోపం తగ్గించుకో సీత. కలెక్ట్ చేసిన డబ్బులన్నీ తీసుకువెళ్లి స్టాఫ్ రూంలో ఉన్న ఒక బీరువాలో పిల్లలందరూ పెడతారు. అలా పెట్టడం కాలేజ్లో స్టాఫ్ అందరూ చూస్తారు. ఆ బీరువాకి తాళం వేసి ప్రిన్సిపల్ గారికి కీ ఇస్తారు. ఇచ్చిన తరువాత వాళ్ళ క్లాస్ రూంలోకి వెళ్ళిపోతారు. ఇంతలో physics madam Savitri class start అవుతుంది. నిన్న ఇచ్చిన హోంవర్క్ అందరూ చేశారా? స్టూడెంట్స్ అందరూ వర్క్ చేశామని అంటారు. ఇంతలో ఒక జూనియర్ అబ్బాయి వచ్చి సీతను మరియు దివ్యని పిలుస్తాడు.
క్లాస్లో క్వశ్చన్స్ అడిగితే చెప్పరు గాని ఊరు మీద పెత్తనాలన్నీ బాగా చేస్తారు. మీరు క్లాస్ని అవాయిడ్ చేసి పనికి మాలిన విషయాల్లో అయితే బుర్రలు బాగా పెడతారు అని చెడమడ తిడుతుంది. ఆ స్టూడెంట్ జడుసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంతలో బ్రేక్ టైం వస్తుంది. పిల్లలందరూ ఒక దగ్గరికి చేరి వినాయక చవితి కోసం డిస్కషన్ మొదలెడతారు. అక్కడికి లెక్చరర్స్ కూడా చేరుకుంటారు. ఇదే అదను దొరకడంతో సావిత్రి ప్రిన్సిపల్ గారి రూమ్కి వెళ్లి తాళం పట్టుకొచ్చి ఆ బీరువాలో ఉన్న డబ్బుల్ని తీసి దాస్తుంది. మళ్ళీ కామ్గా ప్రిన్సిపల్ రూమ్కి వెళ్లి తాళం పెట్టేసి వచ్చేస్తుంది. తర్వాత రోజు, ఇంకా మన క్లాస్ రూమ్లోనే చాలా మంది స్టూడెంట్స్ అమౌంట్ ఇవ్వలేదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలెక్ట్ చేయాలి. అవునక్కా, ఉన్నారు, అర్జెంటుగా వెళ్ళాలి. అసలే టైం తక్కువ ఉంది, ఇంకా చాలా ఆర్డర్ ఇవ్వాల్సినవి కూడా ఉన్నాయి. మనం మన క్లాస్మేట్ అయిన అవినాష్ హెల్ప్ తీసుకుందామా? అక్క, వాడికి మార్కెట్లో చాలా పరిచయాలున్నాయి. వాళ్ళ నాన్నగారి షాప్ మార్కెట్లోనే ఉంటుంది కదా. అవినాష్, ఒకసారి ఇలా రా.
ఏం సీత, ఏమైంది?
నీకు తెలుసు కదా మనం వినాయక చవితి వేడుకలు చేస్తున్నామని. నీకు కొన్ని వర్క్స్ లిస్ట్ రాసిస్తాను, ఆ వర్క్స్ నువ్వు హ్యాండిల్ చెయ్యాలి.
సరే అయితే దానికేముంది, నాకు లిస్ట్ రెడీ చేసి ఇచ్చేయండి, మిగతా పనులన్నీ నేను చూసుకుంటాను.
అక్క, కల్చరల్ యాక్టివిటీస్ అన్నీ మనం సరళకి అప్పజెప్దాం, తనైతే అన్నీ చూసుకుంటుంది. సరేగాని ముందెళ్ళి డబ్బు కలెక్ట్ చేయాలి. వీళ్ళందరూ వెళ్ళి డబ్బు కలెక్ట్ చేస్తారు. ఇంతలో ప్రిన్సిపల్ వచ్చి వినాయక చవితి ప్రోగ్రాం లీడ్ చేస్తున్న సీతను మరియు దివ్యని కలిసి అడుగుతారు.
ఏంటి సీత, దివ్య, ప్రోగ్రాం ఏర్పాట్లు ఎంతవరకు వచ్చాయి?
అవుతున్నాయి సార్, ఇప్పటి వరకు కొంత డబ్బు స్టూడెంట్స్ దగ్గర కలెక్ట్ చేశాం.
మీ దగ్గర కలెక్ట్ అయిన అమౌంట్ అంతా నాకు ఈరోజు సబ్మిట్ చేయండి. నేను మిగిలిన ఏర్పాట్లు చూస్తాను. నా దగ్గర డబ్బుంచి అన్ని ఖర్చులు పెడతాను. ఏమైనా అమౌంట్ కలపాల్సి వస్తే నేను కలుపుతాను. ఇంకా రేపు సండే కదా, కాలేజ్లో డబ్బులుంచటం అంత సేఫ్ కాదు.
స్టాఫ్ రూమ్కి వెళ్లి డబ్బు తీద్దామనుకుంటారు. బీరువా తలుపు తీసేటప్పటికీ అందులో డబ్బులుండవు. జరిగిన విషయాన్నంతా ప్రిన్సిపల్ గారికి వివరిస్తారు. లెక్చరర్స్ అందరూ వచ్చి చెప్తారు, మా ఎదురుగానే బీరువాలో పెట్టారు సార్ అని.
అసలు మీలోనే ఎవరో తీశారు, ఎందుకంటే మీకే ఆ డబ్బు పెట్టినట్టు తెలుసు కాబట్టి. అసలు మీలాంటి పిల్లలకి ప్రోగ్రాం చేయడానికి పర్మిషన్ మరియు వినాయక చవితి చేయడానికి ఒప్పుకోవడం కరెక్ట్ కాదు. మీకిచ్చిన హోంవర్క్ చేయరు గాని వినాయక చవితి ప్రోగ్రాం చేస్తారంట. సర్లే, జరిగిందేదో జరిగిపోయింది. ఈసారి డబ్బులు నా దగ్గరుంచండి.
మళ్లీ క్లాసులు యథావిధిగా జరుగుతుంటాయి. నేను మీకు అసైన్మెంట్ ఇస్తున్నాను. 2 రోజులు టైం ఇస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో ఈ అసైన్మెంట్ కంప్లీట్ చేయాలి. కంప్లీట్ చేసిన వాళ్ళకి ఇంటర్నల్ మార్క్స్ వేస్తాను. కానీ రేపు వినాయక చవితి మేడం, మన కాలేజీలోనే పందిరి వేశాము కదా, సో మేమందరం కొంచెం బిజీగా ఉంటాం. మాకు కొంచెం ఎక్స్ట్రా టైం ఇవ్వరా?
వినాయక చవితి అయితే ఏమైంది? చదువు చదువుకోవద్దని చెప్పారా? మీకు అసైన్మెంట్ చెయ్యమంటే ఎక్కడ లేని పనులన్నీ గుర్తొస్తాయి. 2 రోజుల్లో ప్రతి ఒక్కరూ కంప్లీట్ చెయ్యాల్సిందే.
మేడం, కొంచెం అర్థం చేసుకోండి. మేమందరం ఈ ప్రోగ్రాంలో పాల్గొంటున్నాం. మమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టకండి.
నేను మీకు ఇబ్బంది పెట్టేదానిలా కనిపిస్తున్నానా? మీకు బాగా నాటకాలెక్కువయ్యాయి. నాకు సాకులు చెప్పకండి.
ఈవిడేంటి ఇంత రాక్షసిలా ఉంది, చెప్తున్నా వినట్లేదు అని పిల్లలు మనసులో అనుకున్నారు. Students, lecturers, principal Vinayaka Chavithi జరుపుకోవడానికి కాలేజీకి చేరుకుంటారు. అందరూ కలిసి పూజ పూర్తి చేస్తారు. నైవేద్యాన్ని దివ్య పట్టుకుని వస్తూ ఉండగా సావిత్రి తనకి కాలు అడ్డుగా పెడుతుంది. దివ్య జారి పడిపోవడంతో నైవేద్యం మొత్తం నేలపాలవుతుంది. అప్పుడు సీత తన మనసులో,
నాకు తెలిసి సావిత్రి మేడం ఏదో చేస్తుంటుంది, అందుకే దివ్య పడిపోయింది. ఈవిడ ఒక రాక్షసిలా తయారైంది మనకి.
ఆ తర్వాత రోజు పిల్లలెవరూ అసైన్మెంట్ పూర్తి చేయరు.
అసైన్మెంట్ రాసారా?
ఎవ్వరూ రాయలేదండి.
మీ అందరికీ బాగా పొగరెక్కువైంది. చెప్పిన పని చెయ్యకుండా ఊరు మీద పడి పెత్తనాలు చేయటం బాగా అలవాటైపోయింది
అని ఒక కర్ర పట్టుకుని అందర్నీ కొట్టటం ప్రారంభిస్తుంది. ఈ 9 రోజులు హాఫ్ డే క్లాసెస్ జరిగేవి మరియు ఇంకో హాఫ్ డే ఏదైనా ప్రోగ్రాం చేయించేవారు. ప్రతిరోజు సావిత్రి మేడం ఏదో ఒక ప్లాన్ చేసి పిల్లల్ని ఇబ్బంది పెడుతూనే ఉండేది. 9 రోజులు పూర్తవడంతో పిల్లలందరూ నిమజ్జనం కోసం సన్నాహాలు చేస్తుంటారు.
వీళ్లకి ఎంత ఇబ్బంది పెట్టినా కూడా 9 రోజులు వినాయకుని సంబరాలు పూర్తి చేశారు. ఈ నిమజ్జనం రోజు మాత్రం ఏదైనా పెద్దగా చెయ్యాలి.
నిమజ్జనం కోసం స్టూడెంట్స్ అందరూ చేరుకుంటారు. ఎవరూ జారి పడిపోకుండా ఒక తాడు కడతారు. సావిత్రి మేడం ఆ తాడుని చూసి ఎలాగైనా కట్ చేయాలని అనుకుంటుంది. చివరన ఒక ముడి వేసి ఉంటుంది. సావిత్రి మేడం అక్కడికి చేరుకొని ఆ ముడి విప్పేస్తుంది. వినాయకుడి నిమజ్జనంలో స్టూడెంట్స్ అందరూ ఒకేసారి ganapathi బప్పా మోరియా అని అరవటం స్టార్ట్ చేస్తారు. ఒకేసారి స్టూడెంట్స్ అరుపులతో కంగారుపడి స్టూడెంట్స్ని తొయ్యబోయి మేడమే వినాయకుడితో పాటు పడిపోతుంది.
కాపాడండి, కాపాడండి!
అయ్యో, మేడం గారు పడిపోయారు. కొంతమంది పిల్లలు దిగి మేడంని కాపాడతారు. సీత మరియు దివ్య మేడం చేతులు రుద్దుతూ టవల్తో తుడుస్తూ బాధపడతారు.
మేడం, కంగారు పడకండి, ఏం జరగలేదు.
మేడం, దెబ్బలు తగల్లేదుగా? చూసుకోవాల్సింది మేడం. అయ్యయ్యో, అలా పడిపోయారు.
మమ్మల్ని క్షమించండి మేడం, మేము తాడు సరిగ్గా కట్టలేదేమో, మా వల్ల చాలా పెద్ద పొరపాటు జరిగింది.
వీళ్ల మాటలు విన్న సావిత్రికి చాలా బాధనిపించింది. నేను ఎంత పొరపాటు చేశానోనని బాధపడింది.
మీరందరూ నన్ను క్షమించండి. నేను చాలా పెద్ద పొరపాటు చేశాను. ఆ రోజు బీరువాలో పెట్టిన డబ్బులు నేనే తీశాను. మరియు నైవేద్యం తెస్తున్న దివ్యకి కాలు అడ్డం పెట్టి పడేశాను. ఇంకా చాలా గట్టిగా చివాట్లు దెబ్బలు కొట్టాను. ఇప్పుడు కూడా తాడు మీ వల్ల తెగిపోలేదు, నేను విప్పడం వల్లే విడిపోయింది. ఇంకా చాలా ఇబ్బందులు పెట్టాను. నిజం చెప్పాలంటే నాకు వినాయక చవితి నచ్చదు. మా అమ్మ నాన్న వినాయక చవితి రోజు పూజ చేస్తుండగా ఒక చిన్న అగ్ని ప్రమాదంలో చనిపోయారు. ఆ రోజు నుండి నాకు వినాయక చవితి అంటే నచ్చదు. ఎవరు చేద్దామనుకున్నా కూడా నాకు నచ్చేది కాదు. నన్నందరూ క్షమించండి. నా వల్ల చాలా పొరపాటు జరిగింది.
అన్నీ మర్చిపోండి మేడం, ముందు వినాయకునికి దండం పెట్టుకోండి, అన్నీ బావుంటాయి. జరిగిపోయిందాన్ని ఆలోచించుకొని ఇప్పుడెందుకు మేడం బాధపడతారు? ఈ పూజని అందరూ కలిసిమెలిసి సంతోషంగా చెయ్యాలి, ఆనందంగా ఉండాలి. అప్పుడందరూ నవ్వుతూ అందరూ కలిసి ganapathi బప్పా మోరియా అని అరుస్తుంటారు. ఇంటి ముందున్న ఎడ్లబండి దగ్గర రాఘవయ్య విచారంగా నిలబడి ఉన్నాడు. ఇంట్లో నుండి డబ్బు తీసుకొని అతని భార్య సుశీల వచ్చింది.
ఇదిగోండి డబ్బులు, కిరాణం సరుకులు తీసుకొచ్చిన పనివాడికివ్వండి
అని అంటుండగా ఇంట్లో నుండి పనివాడొచ్చాడు. రాఘవయ్య డబ్బిచ్చాడు. పనివాడు దండం పెట్టి ఎడ్లబండిలో అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
సంపాదన మొత్తం కూతురు తిండికే సరిపోతుంది. ఇంకా ఏం పెట్టి పెళ్లి చెయ్యాలో ఏమో సుశీల. నాకు ఆ భయం ఉందండి. కూతురు టీచర్గా చేస్తుంది కదా, ఆ జీతం డబ్బులు తీసుకొచ్చి ఇస్తుందిలే, ఏదో ఒక చిట్టి కట్టొచ్చు అనుకున్నాను. కానీ జీతం డబ్బులు కూడా ఇవ్వటం లేదు. జీతం డబ్బుల గురించి అడిగితే అవి నా తిండికే సరిపోవటం లేదని చెప్తుందండి. ఈ రోజు నుండి అమ్మాయిని ఏమీ అడగకు సుశీల
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. క్లాస్ రూంలో అంజలి టీచర్ పాఠాలు చెప్పకుండా బోర్డు దగ్గర నిలబడి తనలో తాను,
ఇంట్లో అమ్మానాన్నలు నా తిండి చూసి భయపడుతున్నారు, బాధపడుతున్నారు. ఎంత తిండి కంట్రోల్ చేసుకుందామని అనుకుంటున్నా గానీ కంట్రోల్లో ఉండలేకపోతున్నా. తినాలనిపిస్తుంది, తింటున్నాను. ఏదో ఒకటి చేసి ఇంట్లో ఒక పూట తినటం ఆపేయాలి. కానీ ఎలా
అని ఆలోచన చేస్తూ స్టూడెంట్స్ని చూస్తుంది. అప్పుడే తనకి మెరుపులాంటి ఆలోచనొచ్చింది. సంతోషిస్తూ తనలో తాను,
నాలోని తిండిబోతుతనాన్ని బయటపడకుండా రోజుకొక స్టూడెంట్ వాళ్ళ ఇంటికి లంచ్కి వెళ్తాను, తినేసొస్తాను. అలా ఒక పూట భోజనం బయట తింటాను. అమ్మ వాళ్లకు సేవింగ్ చేసినట్టవుతుంది
అని అనుకుంటుంది అంజలి. ఇక్కడే తిండిబోతు టీచర్ అంజలి ఎంత అమాయకురాలో అర్థమవుతుంది. తను తినటం మొదలెడితే చాలు తనొక తిండిబోతు అని తెలిసిపోతుంది.
డియర్ స్టూడెంట్స్, నేనింత బాగా మీకు లెసన్ చెబుతున్నాను కదా,
అని అడగ్గానే స్టూడెంట్స్ మొత్తం అవును టీచర్ అంటారు.
సో ఈ రోజు నుండి నేను రోజుకొకరింటికి లంచ్కి వస్తాను, సరేనా?
అని చెప్పగానే ఓకే టీచర్ అని అందరూ గట్టిగా అరుస్తారు. అంజలి టీచర్ సంతోషిస్తుంది. రోజుకొక స్టూడెంట్ ఇంటికి లంచ్కి వెళ్లి కావలసినంత పెట్టించుకుని కడుపు నిండా తింటుంది. ఒక రోజున వైష్ణవి వాళ్ళింటికెళ్ళింది. పెద్ద అరటాకు నిండా 10 కిలోల రైస్ గిన్నె, 5 కిలోల పప్పు గిన్నె, పెద్ద గిన్నె నిండా చేసిన సాంబార్, 50 మందికి సరిపడా చేసిన టమాటో పచ్చడి గిన్నెని ముందు పెట్టుకుని తింటున్న అంజలి టీచర్ని వైష్ణవి తన తల్లిదండ్రులు పార్వతీ శివయ్యలు అయోమయంగా చూస్తుంటారు. అంజలి టీచర్ మాత్రం వాళ్ల చూపుల్ని ఏమాత్రం పట్టించుకోకుండా తన పని తను కానిస్తూనే ఉంది. చకచకా తినేసి,
వైష్ణవి, హ్యాండ్ వాష్ ఎక్కడా?
బయట బావి దగ్గర టీచర్, మీరు వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఉండండి, నేను టవల్ తీసుకొస్తాను.
ఓకే వైష్ణవి, లేట్ చెయ్యకు, మళ్ళీ మనం స్కూల్కెళ్ళాలి. లంచ్కి పిలిచి కమ్మని భోజనం కడుపు నిండా పెట్టారు.
అని చెప్పగానే వైష్ణవి తనలో తాను, మేమెక్కడ పిలిచాం టీచర్, మీరే బలవంతంగా రోజుకొక స్టూడెంట్స్ వాళ్ళ ఇంటికి లంచ్కి వస్తానని చెప్పి వెళ్తున్నారు. ఇంతలా తినేసొస్తున్నారు. మీరు మామూలు టీచర్ కాదు టీచర్, తిండిబోతు టీచర్. ఈరోజు నేను బలయ్యాను, ఇంకా రేపెవరు బలవుతారో అని అనుకుంటూ ఉండగా అంజలి టీచర్ బయటికెళ్ళిపోయింది. పార్వతీ శివయ్యలు ఖాళీ అరటాకును గిన్నెల్ని చూస్తారు. అంతా ఖాళీ. చిన్న మెతుకు కాదు కదా, పప్పులో సాంబార్లో వచ్చే చిన్నపాటి ఆవగింజని కూడా వదిలిపెట్టకుండా తినేసింది.
మన అమ్మాయికి చదువు చెప్పే టీచర్ మన ఇంట్లో తినడానికి వస్తుందని చెప్తే చాలా సంతోషపడ్డాను. మన నలుగురికి సరిపడా వంట చేశాను. ఆ టీచర్ వంటల దగ్గరికి వచ్చి చూసింది. మెచ్చుకుంటుందనుకున్నానండి. కానీ ఇవి సరిపోవని 10 కిలోల రైస్, 5 కిలోల పప్పు, పెద్ద గిన్నె నిండా సాంబారు చేయమని చెప్పింది. నాకు మొదట అర్థం కాలేదు. తరువాత చెప్పింది తనొక తిండిబోతు టీచర్ అని. ఇక తప్పలేదు, చెప్పినట్టుగా వంట చేశాను. సర్లే పార్వతి, ఈరోజు మన ఇంటికి ఒక అతిథి వచ్చిందని తను అడిగినట్టుగా తన కడుపు నిండా అన్నం పెట్టినందుకు సంతోషిద్దాం.
అని మాట్లాడుకుంటూ ఉండగా వైష్ణవి టవల్ తీసుకుని బయట బావి దగ్గర ఉన్న అంజలి టీచర్ దగ్గరికి వచ్చింది. తీసుకోండి టీచర్ అని చెప్పి టవలిచ్చింది.
చూడు వైష్ణవి, నేను లంచ్కి మీ ఇంటికొచ్చి 10 కిలోల రైస్, 5 కిలోల పప్పు, పెద్ద గిన్నె నిండా చేసిన సాంబార్, 50 మందికి సరిపడా టమాటో పచ్చడి తిన్నట్టుగా మీ తోటి స్టూడెంట్స్కి, నీ ఫ్రెండ్స్ సంధ్యకి చెప్పొద్దు. ఒకవేళ చెప్తే నువ్వెప్పటికీ 10th class pass కాలేవు. కావాలనే తక్కువ మార్కులు వేసి మరీ ఫెయిల్ చేస్తాను. అందరి ముందు బాగా కొడతాను. అందరి చేత ముక్కు పట్టించి చెంపదెబ్బలు కొట్టిస్తాను. అర్థమైందా?
అని చెప్పగానే వైష్ణవికి భయమేసింది. భయపడుతూ, నేనెవ్వరికీ చెప్పను టీచర్.
మీ అమ్మా నాన్నల్ని పిలు వైష్ణవి, వాళ్ళకి కూడా ఒక మాట చెప్తాను.
నానా, అమ్మా, టీచర్ పిలుస్తుంది, బయటికి రండి అని చెప్పగానే ఇంట్లో నుండి పార్వతీ శివయ్యలు బయటకొచ్చారు.
చాలా చాలా సంతోషమండి. ఎంతో అభిమానంతో లంచ్కి పిలిచి మీకున్నంతలో కడుపు నిండా అన్నం పెట్టారు. చాలా thanks. మరొక విషయమండి, నేను మీ ఇంటికొచ్చి ఇంతలా తిన్నానని ఎవ్వరికీ చెప్పొద్దు. ఒకవేళ మీరు చెప్పారని తెలిస్తే మాత్రం మీ అమ్మాయి 10th class exams రాయదు, ఇంట్లోనే ఉంటుంది. ఏదో ఒక కారణం చెప్పి పరీక్షలు రాయనివ్వను, జాగ్రత్త
అని కొంచెం కోపంగా హెచ్చరిస్తుంది. పార్వతీ శివయ్యలు కంగారు పడతారు. బ్రతిమాలింపుగా,
అయ్యో టీచర్, మేమెందుకలా చెప్తాం చెప్పండి. మీ ఇంటికొచ్చింది ఎవరని ఎవరైనా అడిగితే అమ్మాయి వాళ్ళ టీచర్ ఆకుకూరలు కావాలనొచ్చిందని చెప్తాను. మా అమ్మాయిని మాత్రం బాధ పెట్టకండి. సరే, ఇంక వెళ్ళొస్తాను. అలాగే టీచర్. వైష్ణవి, బాగా ఆలస్యం చేయకుండా అమ్మ చేతి వంట తినేసి స్కూల్కొచ్చేయి. నేనిప్పుడు వెళ్తున్నాను. నేనొక తిండిబోతునని ఎవ్వరికీ తెలీదు. నువ్వు ఎవరికీ చెప్పకూడదు, జాగ్రత్త.
లేదు టీచర్, నేనెవరికీ చెప్పను అని చెప్పగానే అంజలి టీచర్ అక్కడి నుండి స్కూల్కొచ్చింది. పాఠాలు చెప్తుండగా ఒక గంట గడిచింది. వైష్ణవి స్కూల్కి రాలేదు. అప్పుడు సంధ్య కల్పించుకొని, టీచర్, మీరేమో అప్పుడే వచ్చారు, గంట గడిచినా వైష్ణవి ఇంకా రాలేదు.
చూడు సంధ్య, కడుపు నిండా కమ్మని భోజనం పెట్టారు, తృప్తిగా తిన్నాను. తిరిగి స్కూల్కి బయలుదేరుతుంటే టీచర్ నేను తర్వాతొస్తానని చెప్పింది. నేను సరేనని స్కూల్కొచ్చేశాను. వైష్ణవి ఎందుకు రాలేదో నువ్వెళ్ళి తెలుసుకో
అని చెప్పి పాఠాలు చెప్తూ ఉంది. సాయంత్రం 4 గంటలకు స్కూల్ వదిలిపెట్టగానే వైష్ణవి వాళ్ళింటికొచ్చింది సంధ్య. వైష్ణవి తన తల్లిదండ్రులు పార్వతీ శివయ్య ఇంటి బయట మంచంలో దిగులుగా కూర్చున్నారు. వైష్ణవి, ఏమైందే? ఎందుకందరూ అలా దిగులుగా కూర్చున్నారు? నథింగ్ సంధ్య, మనం అలా పక్కన ఉన్న తోటలోకి వెళ్ళి మాట్లాడుకుందాం. తోటలోకెందుకే, ఇక్కడే కాసేపు మాట్లాడుకుందాం. అవును, అంజలి టీచర్ మీ ఇంటికి లంచ్కొచ్చింది కదా, ఎన్ని రకాల వెరైటీలు చేసి పెట్టారే అని సంధ్య అడగ్గానే వైష్ణవి మౌనంగా ఉంది. ఏదో జరిగిందని సంధ్య అర్థం చేసుకుంది. చెప్పమని వైష్ణవి చేతిని తన తల మీద పెట్టుకుంది. అప్పుడు వైష్ణవి జరిగింది మొత్తం చెప్తుంది. ఇదన్నమాట అసలు సంగతి. అందుకేనా టీచర్ లంచ్కి వెళ్లిన ప్రతి ఒక్క స్టూడెంట్ డల్లుగా ఉంటున్నారు. ఎందుకన్నది అప్పుడు అర్థం కాలేదు, ఇప్పుడు అర్థమైంది. ఇందుకు తగిన పరిష్కారం ఆలోచించాలి. సంధ్య, రేపు తిండిపోతు టీచర్ మీ ఇంటికే లంచ్కొస్తుంది. రానివ్వు వైష్ణవి, ఇప్పుడు నువ్వు చెప్పావు కదా, నేను తగిన ఏర్పాట్లు చేస్తాను. ఈ దెబ్బతో అంజలి టీచర్ మన ఇళ్లలో తినటం మానేస్తుంది. తనకి తగిన బుద్ధొస్తుంది. ఏం చేస్తావు సంధ్య?
చెప్పను, చేసి చూపిస్తాను చూడు
అని సంధ్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరుసటి రోజున సంధ్య వాళ్ల ఇంట్లో అంజలి టీచర్ లంచ్ చేయడానికి కూర్చుంది. తన పక్కన సంధ్య కూడా కూర్చుంది. సంధ్య అక్క హాసిని అన్నీ తీసుకొచ్చి పెట్టింది. వాసనలు అదిరిపోతున్నాయి. ఏం స్పెషల్ చేశారు సంధ్య?
మీరు లంచ్కొస్తారని మా అక్కకి చెప్పాను టీచర్. దాంతో మా అక్క మార్కెట్ నుండి 10 కిలోల ఫిష్ పట్టుకొచ్చి fish fry, fish curry, fish biryani, ఇంకా ఇంకా ఫిష్తో చాలా వెరైటీలు చేసింది. అన్నీ తినాలి మీరు
అని సంధ్య చెప్తుంటే అంజలి టీచర్ మురిసిపోయింది. తినటం మొదలెట్టింది. అది చూసి సంధ్య వడ్డిస్తూ ఉంటుంది. టీచర్ తింటూ ఉంటుంది. కొంత తిన్న తరువాత అంజలి టీచర్ గొంతులో చేపముళ్ళు ఇరుక్కుంది. అంజలి టీచర్ బాధతో సైగలు చేస్తుండగా హాసినికి సంధ్యకి విషయం అర్థమైంది.
ఏంటి మేడం, గొంతులో చేపముళ్ళు ఇరుక్కుపోయిందా?
అవును అన్నట్టు తలూపింది అంజలి టీచర్.
అయ్యో, ఇప్పుడెలా? హాస్పిటల్కి వెళ్దాం టీచర్. గొంతు దగ్గర కోసి లోపలి నుండి ముళ్ళు బయటికి తీస్తారు. హాస్పిటల్కి ఫోన్ చేయమంటారా
అని చెప్పగానే అంజలి టీచర్ తనలో తాను, అమ్మో, ఇప్పుడు నేను హాస్పిటల్కి వెళ్తే అమ్మా నాన్నలకి విషయం తెలుస్తుంది. మా పరువు తీస్తున్నావని వాళ్ళు బాధపడతారు. సంధ్యనే బ్రతిమాలుకోవాలి అనుకుని సంధ్యని చూస్తూ దండం పెడుతుంది.
మీరు లంచ్కి రావటం సంతోషమే టీచర్, కానీ మీ తిండిబోతుతనాన్ని దాచిపెట్టుకోవడానికి మమ్మల్ని బెదిరించటం కరెక్ట్ కాదు. మన్నించండి
అని చెప్పి చేపముళ్ళు ఎలా పోతుందో చెప్తుంది. అంజలి టీచర్ అలా చేస్తుంది. గొంతులోని చేపముళ్ళు పోతుంది. టీచర్ అంజలి ఇంకా ఆ రోజు నుండి తన ఇంటి దగ్గరే తినటం మొదలెడుతుంది. ఇంతకీ చేపముళ్ళు ఎలా పోతుందో మీకు తెలిస్తే కామెంట్ రూపంలో చెప్పండి.